ఏపీలో సంచలనం సృష్టించిన పీసీబీ ఫైల్స్ దహనం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. విజయవాడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కార్యాలయంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. పీసీబీలో 7 సెక్షన్లకు సంబంధించి అధికారులను విచారిస్తున్నారు. పీసీబీ సెక్షన్ కార్యాలయంలో ఉండాల్సిన ఫైల్స్ బయటకు రావడంపై సంబంధిత అధికారులను ప్రశ్నిస్తున్నారు. అలాగే కార్యాలయంలో ఉండవలసిన ఫైల్స్ హార్డ్ డిస్క్లో బయటకు వెళ్లడంతో అధికారుల పాత్రపై విచారణ కొనసాగుతుంది. ఫైల్స్ లో ఉన్న అంశాలు, వాటి ప్రాధాన్యత గురించి స్టేట్మెంట్స్ రికార్డు చేస్తున్నారు పోలీసులు. శాఖ ఫైల్స్ బయటకు ఎలా వెళ్లాయి అనే అంశంపై అధికారులను పూర్తి స్థాయిలో ప్రశ్నిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక పోలీసులు స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్స్ లోని కొన్ని పీసీబీ వెబ్సైట్ లోని ఓపెన్ డాక్యుమెంట్స్ గా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దహనం చేసేందుకు ప్రయత్నించిన ఫైల్స్ లో కీలకమైనవి ఏమైనా ఉన్నాయా అనే గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు. కాగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రికార్డుల దగ్ధం కేసు కీలకం రేపింది. ఈ కేసులోని ఓఎస్డీ ఎస్వి రామారావును అదుపులోకి తీసుకున్నారు. సగం కాలిన రికార్డులు, హార్డ్ కాపీలను కూడా గన్నవరం తీసుకెళ్లారు పోలీసులు. ఎక్సైజ్ శాఖలో సుదీర్ఘ కాలం పనిచేసిన రామారావుపై గతంలోనూ అవినీతి ఆరోపణలు ఉన్నాయి. మరోసారి ఫైల్స్ దగ్ధం ఘటనలోని రామారావు పేరు రావడంపై ఎక్సైజ్ శాఖలో చర్చగా మారిన విషయమే విదితమే. మరోవైపు పీసీబీ ఫైల్స్ దహనం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫైల్స్ దహనం చేసేందుకు యత్నించిన వారిలో మరో ఉద్యోగి గుర్తించారు పోలీసులు. అలాగే ఇప్పటికే ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణను వేగవంతం చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ప్రస్తుతం ఏపీలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి ఫైల్స్ దహనం కేసు వ్యవహారం చాలా కీలకంగా మారింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో భాగంగానే అప్పటి అధికారులు ప్రమేయంతోనే కొంతమంది సిబ్బంది ఫైల్స్ ని దగ్ధం చేశారన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ వ్యక్తమవుతుంది. సో ఇందులో భాగంగానే ఫైల్స్ దగ్ధంకి సంబంధించినటువంటి వ్యవహారం విజయవాడ సమీపంలో ఉన్నటువంటి యనమలకుదురు కరకట్ట వెంట జరిగింది. జరిగిన వెంటనే అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది, పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. వెంటనే స్థానిక పోలీసులు కూడా రంగంలో దిగి దర్యాప్తు ప్రారంభించారు. అయితే ఇదే సమయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈ వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడం, అధికారుల నుంచి నివేదిక కావాలని చెప్పి ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం మొత్తం కూడా ప్రస్తుతం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. హార్డ్ డిస్కులు బయటికి వెళ్లడంలో అధికారుల పాత్ర పైన విచారణ కొనసాగుతుంది. ఇక ఫైల్స్ లో ఉన్నటువంటి అంశాలు, వాటికి సంబంధించినటువంటి ప్రాధాన్యత, ఇతర స్టేట్మెంట్స్ కి సంబంధించినటువంటి రికార్డ్స్ ను కూడా పోలీసులు ఇప్పటికే పరిశీలిస్తున్నారు. ఇక శాఖ పరంగా ఉన్నటువంటి ఫైల్స్ కి సంబంధించినటువంటి అంశం బయటికి ఎలా వచ్చింది, ఈ అంశం పైన అధికారులు కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. పోలీసులు స్వాధీనం చేసుకున్నటువంటి డాక్యుమెంట్స్ లో కొన్ని పీసీబీ వెబ్సైట్స్ లో ఓపెన్ డాక్యుమెంట్ గా ఉన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. దహనం చేసేందుకు ప్రయత్నించినటువంటి ఫైల్స్ లో కీలకమైనవిగా ఏమైనా ఉన్నాయా లేదా అనేటువంటి అంశాన్ని గుర్తించేటువంటి పనులు అధికారులు, పోలీసులు ఉన్నారు. ఇక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రికార్డులు దగ్ధం కేసు తీవ్ర స్థాయిలో కలకలం రేపినటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి ఓఎస్డీగా వ్యవహరించినటువంటి రామారావుని పోలీసులు అదుపులో తీసుకుని విచారణ చేస్తున్నారు. సగం కాలినటువంటి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రికార్డ్స్ హార్డ్ కాపీలను కూడా ఇప్పటికే గన్నవరం తీసుకెళ్లారు పోలీసులు. ఎక్సైజ్ శాఖలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి సిబ్బంది, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఇదే విషయం పైన ఇప్పుడు విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఫైల్స్ దహనం చేసేందుకు యత్నించినటువంటి మరో ఒక ఉద్యోగి కూడా ఉన్నారన్నటువంటి ఒక అనుమానం వ్యక్తమవుతుంది. పోలీసులు ఇప్పటికే ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం ఎలాంటి మలుపు తిరుగుతుంది, ఇందులో ఎవరెవరి పాత్ర ఉంది, ఎలాంటి పరిణామాలు వెలుగులోకి వస్తాయి, పోలీసు విచారణలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, వీటిపై కూడా కొంతవరకు కూడా ఆసక్తికరంగా మారినటువంటి వీటన్నిటిని కూడా ఎలా డీల్ చేస్తారు, పరిణామాలు ఉంటాయి. రాజకీయంగా ఈ వ్యవహారం చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఒక రాబోయేటువంటి రోజుల్లో పరిణామాలు ఎలా మారబోతాయి, వచ్చేటువంటి సిచ్యువేషన్స్ ని ఏదైతే ప్రాథమికమైనటువంటి సమాచారం, ఫైల్స్ కి సంబంధించినటువంటి సమాచారం బయటికి తీసుకువెళ్లాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, అందులో ఉన్నటువంటి అక్రమాలు ఏంటి, వాటికి సంబంధించి ఆదేశాలు జారీ చేసినటువంటి వ్యక్తులు ఎవరు, అధికారులు ఎవరు అనే దానిపైన కూడా ప్రస్తుతం విచారణ చేస్తున్నారు. సో ఈ విషయాలన్నింటిపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి రోజుల్లో ఈ కేసు ఎలాంటి మలుపు తిరుగుతుంది, ఎవరెవరు బయటకు వస్తారు, ఇందులో కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఇదే సమయంలో ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఈ విషయం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఎప్పటికప్పుడు అధికారులను నివేదిక తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో పారదర్శకంగా విచారణ చేపట్టేందుకు అన్ని ఉన్నటువంటి అన్ని ప్రాథమికమైనటువంటి సమాచారాన్ని సేకరించి అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. విచారణ కూడా వేగవంతమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. Sunitha.
Right, thank you Harish.